Praise lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము 55వ కీర్తన 17వ వచనాన్ని చూసుకుందాం. ఆయన నా ప్రార్థన ఆలకించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు అన్న దృఢమైన నమ్మకము, ఆ విశ్వాసము దావీదు భక్తునికి ఉంది. ఈ కీర్తన దావీదు మహారాజు రాసినాడు. ప్రధాన గాయకునికి మరి ఎంతో చక్కగా రాయబడిన కీర్తనను మనం చూస్తూ ఉన్నాం. తంతి వాద్యముల మీద పాడదగిన కీర్తన. ఇందులో మరి దావీదు ఎన్నో శ్రమల గుండా, ఇబ్బందుల గుండా ఉన్నట్లు మనకు అర్థమవుతా ఉంది. ప్రభువా, నా ప్రార్థన ఆలకించండి, చెవియొగ్గిన ప్రార్థన వినండి, నాకు మరణ బాధ కలుగుతూ ఉంది, మరి మరణ పాశములు చుట్టుకొని ఉన్నాయి, మరి నేను చనిపోతానేమో అన్నట్టుగా తన బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. గువ్వ వల్లే నాకు రెక్కలుంటే ఎంత బాగుండేది, నేను ఎగిరిపోయేవాడిని, నేను దాక్కునేవాడిని, మరి ఈ లోకంలో నాకు శ్రమలు కలుగుతూ ఉన్నాయి, మరి నాకు ఆపదలు కలుగుతూ ఉన్నాయి, నన్ను దూషిస్తూ ఉన్నారు, నా మీద పగబడుతూ ఉన్నారు, వారు ఎవరో కాదు, మరి నా సహకారులే, నా పరిచయుడే, మరి నా చెలికాడే అని దావీదు చెప్తా ఉన్నాడు. దావీదు మహారాజుకున్న గొప్ప కష్టం ఏంటంటే, బయట యుద్ధాలు దానికంటే గొప్ప కష్టము తన సొంత ఇంట్లోనే తన వారే తనకు వ్యతిరేకంగా పనిచేయడము. చూసినారండి ఎలాంటి బాధ ఉందో. మరి తన వారే తనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మరి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే, మరి ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము మరి దైవ ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆ ధ్యానం వల్ల ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఆ యొక్క గొప్ప విశ్వాసం ఏంటంటే, ఆయన నా ప్రార్థన ఆలకించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక కదండి. ఈరోజు కూడా మరి మీరు కూడా అనేక బాధల్లో, శ్రమల్లో ఉన్నారేమో, దావీదు వల్లే కష్టాల్లో ఉన్నారేమో. దేవుని యొక్క వాక్యమును ధ్యానించడం ద్వారా మీలో కూడా విశ్వాసం అభివృద్ధి చెంది మీరు కూడా ఒక నిర్ణయానికి వస్తారు. దేవుడు నా ప్రార్థన ఆలకించును, ఆయన సహాయం చేయును, తగిన సమయంలో దేవుడు నన్ను కాపాడుతాడు అన్న బలమైన విశ్వాసము నీలో ఏమండి మొదలవుతుంది. కాబట్టి ధైర్యంగా ఉండండి, బలంగా ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి. దేవుడు ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మరి దావీదు మహారాజుకు కలిగిన అనేకమైన శ్రమల్లో నుంచి నీవు ఆయనను విడిపించినావు. శ్రమల్లో కూడా ఎంతో నమ్మకంగా ప్రార్థిస్తూ నీ కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు. నీవు అతని ప్రార్థనను అంగీకరించి ఉన్నావని అతనిలో ఒక బలమైన విశ్వాసం ఇచ్చినావు. అట్టి రీతిగా మాకు కూడా బలమైన విశ్వాసం ఇవ్వండి. మరి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మాకున్న సమస్యలన్నింటిలో నుంచి విడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.